హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే నల్లేరు కాడలు పచ్చడి చేసి చూపించబోతున్నాను. ముందుగానే చేతికి నూనె రాసుకొని శుభ్రంగా లేత కాడలన్నీ కూడా విరిచేటప్పుడే మనకి పీచ్ అనేది వస్తుంది. అదంతా కూడా తీసేసి కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. నల్లేరు కాడలు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. నడువు నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి అన్నిటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పప్పులన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత కారానికి తగినట్టు పచ్చిమిర్చి కూడా సన్నగా చాప్ చేసి యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, అలాగే నల్లేరు కాడలు అయితే నేను డైరెక్ట్గా దీంట్లో వేసి కుక్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే విడిగా కుక్ చేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టొమాటో పెద్దది తీసుకొని సన్నగా చాప్ చేసేసి ఇది కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి 3-4 వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు, చిన్న సైజు చింతపండు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మళ్ళీ ఒకసారి ఒక ఉల్లిపాయ వేసుకొని బరకగా గ్రైండ్ చేసేసుకోండి. తాలింపు కోసం కొద్దిగా నూనెలో ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు అంతా కూడా పచ్చడిలో వేసేసుకోండి. చూసారు కదా, ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.